జాతీయ పార్టీ అని చెప్పుకుంటూ చిక్కి శల్యమయ్యి అలా ఒక శవంగా మారి అక్కడ రాహుల్ గాంధీ ఇజ్జత్ పోయింది రా భయ్. భీహార్లో చిక్కి శల్యమయ్యి అసలు దేనికి పని మీతో అంటగాగినందుకు ఆర్జేడీ కూడా నిండా మునిగింది. ఆడ ఓడిపోయినందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నారు రా భయ్. జూబ్లీ హిల్స్ గెలవడం ఒక గెలుపా రా భయ్? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మీరు ఒక్క సీట్లో గెలిచినారు రా భయ్, ఒక్క ఉప ఎన్నికలన్నా. హుజురాబాదు, మన దుబ్బాక లాంటి కాన్స్టిట్యున్సీలను అయితే మీరు డిపాజిట్లు కోల్పోయారు. మీరు మీ గెలుపు మేము గెలిచినామని చెప్పి ఏదో రిగ్గింగులు చేసి ఇవన్నీ చేసి గెలిచి దొంగ ఓట్లతో బయటపడి సిగ్గుండాలి సెలబ్రేట్ చేసుకోవడానికి.
అందరికీ నమస్తే, నేను మీ పావని గౌడ్. గెలుపు శాశ్వతం కాదు, ఓటమి అంతిమం కాదు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలల్లా బీఆర్ఎస్ పార్టీ ఓడిపోగానే బీఆర్ఎస్ పార్టీ పని ఖతమైపోయిందట, కారు షెడ్డుకు పోయిందట. ప్రెస్ మీట్లు పెట్టి మరి అహంకారం గురించెల్లి అసూయ గురించెల్లి మాట్లాడేటోళ్లకు చరిత్ర మరిచిపోయి మాట్లాడతారు. ఇక నేను చరిత్ర గురించి చెప్తా. హుజురాబాదు ఉప ఎన్నికలల్లా మీ పార్టీ డిపాజిట్ గల్లంతైనప్పుడు మీ పార్టీ ఖతం అయిపోయిందా? మునుగోడు దుబ్బాకల మీ పార్టీ పరి పరిస్థితి ఏ విధంగా ఉన్నదో అప్పుడు మీ పార్టీ పని ఖతమైపోయినట్టేనా? రాహుల్ ప్రియాంక నేతృత్వంలో మీ పార్టీ దేశంలో ఏ విధంగా అవుతుందో చూస్తే మీ పార్టీ ఖతమైపోయినట్టేనా? నాలుగు సీట్లకు పరిమితమైపోయిన బీహార్లో మీ పార్టీ పరిస్థితి ఖతమైపోయినట్టేనా? ఇక రెండో ఘట్టం, ఎట్లా గెలిచిర్రయ్యా మీరు? ఎంఐఎం, సిపిఎం, సిపిఐ, కోదండరాము, తోక పార్టీలు, బీజేపీ తోటి రహస్య పొత్తులు, ఒప్పందాలు, కాంగ్రెస్ పార్టీ, ఇవన్నీ కలగలిపి డబ్బులు, కుక్కర్లు, చీరలు, ఇక వాటితో పాటుగా రౌడీయిజం, గూండాయిజం, బెదిరింపులు, వ్యవస్థలన్నిటినీ దుర్వినియోగం చేసి రిగ్గింగుకు పాల్పడి ఓట్లేసుకొని ఒక ఆడబిడ్డ మీద అనైతికంగా గెలిచిండ్రు. ఎట్లచ్చినాయి? ప్రజలందరూ చూసిర్రు కదా. రిగ్గింగు చేయలేదా? దొంగోట్లు వేసుకొని గెలిచింది వాస్తవం కాదా? వీడియోల రూపకంగా చూపెట్టింది నిజం కాదా? మేము పట్టుకుంటే మా మీదికి రౌడీలను పంపి కొట్టించింది నిజం కాదా? దేవుడు అనేటోడు ఉన్నాడు. ఎప్పటికీ గెలుస్తాము. బాపును చూసి బలుపు అనుకుంటే మాత్రం మంచిది కాదు. కేసీఆర్ గారు ఎన్నో ఒడిదుడుకులను చూసిండు, ఎన్నో ఓటములను చూసిండు, ఎంతో మంది చిల్లరగాళ్ళను చూసిండు, పెద్ద పెద్దోళ్ళను చూసిండు, తోపులను చూసిండు. ఓటమి నుంచెల్లి పాఠాలు నేర్చుకుంటాం. ప్రజల ఆశీర్వాదంతో గెలుపు నుంచెల్లి మీకు గుణపాఠాలు కూడా నేర్పుతాం. జర ఆగుర్రి. పావని గౌడు ఎక్కడికి పోయింది అని మురిగేటోళ్లకు పావని గౌడు ఇక్కడనే ఉన్నది. రేపటి నుంచెల్లి ప్రజలకు మీరు ఇచ్చిన హామీల గురించెల్లి, మీరు ఏవైతే చేసి గెలిచిండ్రో వాటి గురించెల్లి రోజు విప్పుతనే ఉంటది.